నమస్తే, welcome to TV999 news. Vinukonda పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నన్ను వైసీపీ షాప్ ఉంటే చాలు, ఏ మా అమ్మకపోతే నువ్వు ఉండవేడా బెదిరించి, ఇదైతే నువ్వు నీ కడుపు అయితే నింపుకుంటున్నావు కానీ, నీ కడుపు అయితే నింపుకుంటున్నావు కానీ రైతులు కడుపు నింపాలనే ఆలోచన మీకు లేదే. చాలా బాధగా ఉంది ఆంజనేయులు గారు. రాజకీయాలు చేస్తాం, వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి మాట అబద్ధపు మాట చెప్పి అబద్ధపు మాటలతోటి వైసీపీని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు. ఇక ఎవరైతే మీడియా ఉందో వైసీపీ మాట రాస్తే వాళ్ళ గొంతులు నొక్కేసి మీడియాని పూర్తి స్థాయిలో తొక్కేసి సాక్షి పేపరు అనే దాన్ని బయటికి రాకూడదని, సాక్షి ఛానల్ అనేది బయటికి రాకూడదని, ప్రజలకి విషయాలు తెలియకూడదని, ప్రజలకు వాస్తవాలు తెలియకూడదని, ప్రజల్ని వాస్తవాలకు దూరంగా ఉంచాలనే ప్రయత్నం చేస్తున్నారే చూడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్. పవన్ గారు, రైతుల సమస్యలు మీరు ఆనాడు చెప్పారు, బల్లా ఇరిగిపోయేటట్టుగా గుద్ది చెప్పారు. ఇవాళ మీరు మీ కుట్రాలు, మీ కుతంత్రాలు, మీ దుర్మార్గాలు, మీ ఎమ్మెల్యేలు దోపిడీలు, మీ మినిస్టర్ల అరాచకాలు అద్దు పద్దు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాదండి, మీడియాని ఇలా తొక్కేసి మీడియా గొంతు ఇలా నొక్కటమే కాదు, ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఉంది, సచివాలయాలు ఉన్నాయి, అక్కడ పనిచేసే వాళ్ళు లేరు. ఏమండి వారిని ఉన్నటువంటి వాళ్ళని బయటికి నెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లోపలికి రాకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్నే రైతు భరోసా కేంద్రంలో పెట్టి, అదే సచివాలయంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల్ని పెట్టి మీరు మీ జనసేన కార్యకర్తలు పంచుకోనే దానికాడ మీరు మీరు గొడవలు పడి మొగుడు పెళ్ళం కొట్టుకొని పిల్లగాడిని బావిలో వేసినట్టుగా మీరు మీరు గొడవపడి పాలనలో పూర్తి స్థాయిలో ప్రజలకి ద్రోహం చేసుకుంటూ ఉద్యోగాలు చేయకుండా మీరే పెన్షన్లు ఇవ్వటం, మీరే రేషన్ కార్డులు ఇచ్చామంటాం, మీ కాడికే వచ్చి ప్రజలందరూ మిమ్మల్ని అడిగే విధంగా రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ ఇలా తయారు చేయటం కాకుండా హెల్త్ సెంటర్ వచ్చేవారికి నిజంగా అండి దీని కాడ మట్టుకి చాలా బాధగా ఉందండి. హెల్త్ సెంటర్లోనండి ప్రతి నెల షుగర్కి సంబంధించి, బీపీకి సంబంధించి పేదవాళ్ళకు వచ్చే ఆ మెడికల్స్ని పూర్తి స్థాయిలో ఆ మెడికల్స్ని కూడా మీరు అమ్ముకోవటం ఎంతవరకు న్యాయం అని అడుగుతూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. పేదవాడికి ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి మెడికల్ ట్యాబ్లెట్స్తో సహా అందాలి అనే అభిప్రాయంతో ఎంతో నిజాయితీగా నిబద్ధతగా ఇక్కడున్న పేదవాళ్ళకి మెడిసిన్ అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. దీనికి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి అక్రమంగా మద్యం అమ్మారు. మీరు అక్రమంగా, మీరు దుర్మార్గంగా కేసులు పెడుతూ లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు సృష్టిస్తుంది మీ కూటమి ప్రభుత్వం. ఎక్కడానాడు ఈ మందు బాటిలు ఇట్లా మీలాగా ఇంటింటికి తీసుకెళ్లి మందు బాటిలు ఇవ్వలేదు. మందు కాడ ఎక్కడ స్కాములు జరగలేదు. ఆ స్కాములన్నీ సృష్టిస్తుంది మీరు. ఆ స్కాముల ద్వారా ఉన్నాయని చెప్పి లాభపడుతుంది మీరు. ఏ ఊరికి వెళ్ళినా అడగండి, ఈరోజు ఏ ఊరు వెళ్ళినా మద్యం వేరుల్లా పారుతూ ఉంది. మద్యం వేరుల్లా మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం, మీరు పొద్దుగూకులు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం తప్ప పాలన మీద దృష్టి పెట్టిన పరిస్థితే లేదు.
మేము వరికపూడిశెల మీ అన్నీ తెచ్చి, అదే మీ ఎంపీ గారు మొన్న మాట్లాడారు, ఆనాడు మా ఎంపీ గారు ఆయన అన్ని పర్మిషన్లు వచ్చి నేను చెప్పారు. మీ ఎంపీ గారు ఆనాడు మా ఎంపీ గారు అన్ని పర్మిషన్లు వచ్చిన సంగతి మరి ఆయనకు తెలుసు, అన్నీ ఇచ్చారు. సంవత్సరంన్నర అయింది. ఏమయ్యా ఆంజనేయులు గారు, ఏదబ్బా వరికపూడిశెల దేవుడికి తెలియాలయ్యా బాబు. మా గ్రామాలన్నీ, మా ఇంట్లో మా బిడ్డ పెళ్లి చేసుకోవాలన్నా ఎకరం కొనేవాళ్ళు లేరు. మా 19 గ్రామాలు మేళ్ళవాగు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, గిరికపాడు దగ్గర నుంచి ఈ అయ్యన్నపాలెం ఇవన్నీ మొదలు పెట్టుకొని ఇవన్నీ కూడా బనకంచెర్ల ప్రాజెక్టు వస్తుందంట అయ్యా. నీ ప్రాజెక్టు వస్తుందో రాదో తెలీదు. మంచినీళ్ళకి ఆ వరికపూడిశెలను తీసుకొస్తానన్న మాటలు ఏమైనా ఈ సంవత్సరంన్నర నీ పాలనలో అని అడుగుతూ ఉన్నాను. మా ఎంపీ గారు ఏం చేశాడండి? నేను తెస్తున్నాను, అయిపోయింది, రేపు వరికపూడిశెల వచ్చింది అని అన్నారు. ఇవ్వండి ఇవ్వండి, హిట్టు కదా, మీరు హిట్టు కొట్టామని చెప్తున్నారు కదా. ఇంతకంటే మేము చెప్పగలిగింది ఏం లేదు. మీకు నమస్కారం అయ్యా. ఆ బొల్లాపల్లి మండలం వాళ్ళు కొనుక్కునేవాళ్ళు లేడు, వాళ్ళు అన్యాయంగా బలైన పరిస్థితి ఆ బొల్లాపల్లి మండలం. ఆ బొల్లాపల్లి మండల రైతులు వాళ్ళ ఆవేదన చెప్పుకునేదానికి కూడా వినేవాళ్ళు లేడు. ఎందుకంటే ఆ మిర్చి వేసుకున్నారు, ఆ మిర్చి కొనేవాళ్ళు లేరు, ఆ మిర్చి పంట మీద బతుకుతారు, దాన్ని కొనేవాడు నాదుడు లేడు. ఇవాళ ఒక ఎకరం అప్పు అయింది, పొలం అమ్ముదామంటే పొలం కొనే నాదుడు లేడు. ఆత్మహత్యలు రైతులు జరుగుతున్నాయి అంటే ఇదే, దీనివల్లనే మీరు గుర్తు చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.